కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లోని 41.12% వాటాలను కాకినాడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ యజమాని కేవీ రావు నుంచి బలవంతంగా లాగేసుకున్న కేసులో అరబిందో సంస్థకు సీఐడీ ఝలకిచ్చింది. కేవీ రావును జైల్లో పెడతామంటూ బెదిరించి భయపెట్టి 2,500 కోట్ల విలువైన వాటాలను 494 కోట్లకే రాయించేసుకున్న నేపథ్యంలో ఆయా వాటాలపై లభించే లాభాలు, డివిడెంట్లు పంచుకోవడానికి వీల్లేదంటూ ఆరో ఇన్ఫ్రా బోర్డుకు సీఐడీ అధికారులు తాజాగా లేఖ రాశారు. తమ ఆదేశాలు ధిక్కరిస్తే దాన్ని చట్టవిరుద్ధమైన చర్యగా పరిగణిస్తామని హెచ్చరించారు. గతంలో జరిగిన చెల్లింపుల్ని విత్హోల్డ్ చేయాలని పేర్కొన్నారు. ఈ సమాచారాన్ని ఆర్ఓసీకి పంపారు. మనీ లాండరింగ్ ముడిపడి ఉండడంతో ఈడీకి సమాచారం అందజేశారు. అరబిందో పేరిట వాటాలు బదిలీ అయిన తర్వాత నుంచి ఇప్పటివరకు గత 4 ఆర్థిక సంవత్సరాల్లో ఆ సంస్థ డివిడెండ్ కింద దాదాపు 102 కోట్లు పొందింది. లాభాలు తీసుకుంది. వాటిని నిలుపుదల చేయడంతో పాటు రాబోయే రోజుల్లోనూ వాటాల డివిడెంట్లు, చెల్లింపులు, లాభాలు తీసుకోవాలని వీలేదని సీఐడీ స్పష్టం చేసింది. మరోవైపు ఇంటర్ కార్పొరేట్ డిపాజిట్ కింద అరబిందో సంస్థకు కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ 280 కోట్లు చెల్లించినట్లు సీఐడీ గుర్తించింది. ఆ మొత్తం ఏం చేశారు, ఏ ఏ అవసరాలకు వినియోగించారు, ఎక్కడికి మళ్లించారు అనే దానిపై సీఐడీ దర్యాప్తు ముమ్మరం చేసింది. అరబిందో సంస్థ యజమాని పెనక శరత్ చంద్రారెడ్డిని 2-3 రోజుల్లో విచారించనున్న సీఐడీ ఈ అంశాలపై ప్రశ్నించనున్నట్లు సమాచారం.